have established a monitoring mechanism at both state and central levels. Madam speaker, further that question will be answered, if any. Madam speaker, regular audits and feedback sessions are being evaluated to impact of these initiatives. We are confident that these measures. Positions... is anyone have a supplementary. Yes, Ms. Majili please. Uh -huh. what is the number? How many jobs have the In the peak in the last 40 years of independent India, the Prime Minister is creating a vigorous project for a humanist government, not for the country and its the central government, but also the states and the local governments. So very little responsibility falls on me. However, when we talk about the fulfilling promises, we must acknowledge the recent employment records. Over the last 10 years, the microfinance sector has generated significant employment. We did not recognize that as a general employment. And the number of peers shows the truth. In the span of six to seven years, we are getting six gross new jobs on record. EPFO among the people covered in ten years has seen a rise of 167%. Will this be taken into consideration or not? परियोजनाओं में निवेश निदेशी ऐसी निवेश और निर्यात बढ़ावा हम आश्वस्त करते हैं की government regarding the tragic plane accidents that have shaken the nation. On 2nd June 2023, a horrific collision near Barswood claimed the lives of 100. What was the gravity <laughs> of these accidents and has the inquiry into these accidents been concluded? Second, what immediate <laughs> measures and been to the regarding the incidents? The balance of accident was caused by a single failure which led to a collision involving three Investigation.

何だ ఈరోజు యూత్ పార్లమెంట్ సెషన్ చాలా బాగా చేశారు సిక్స్త్ సెవెంత్ అండ్ నైన్త్ కబ్లిక్ ఈరోజు అపోజిషను గవర్నమెంట్ పార్లమెంటు ఈరోజు చక్కగా చేశారు కూడా అప్రిషియేట్ చేస్తాను ऐम वेरी हैपी टू सीयू दिस्ट पार्लमेंट सार्लमेंट सबको इन इटे पड़ा राज मं यू यूथ సొసైటీ బాగుంటుంది సొసైటీ బాగుండాలి అయితే మంచి ఎడ్యుకెట్ ఉండేవాడు యూత్ నాన్ కరప్టెడ్ ఇలాంటి ఎప్పుడైతే సొసైటీలో ఉంటుందో సొసైటీలో కూడా చాలా మార్పు వస్తుంది చెప్పి నేను తెలియజేస్తున్నా నేనైతే ఫైవ్ మినిట్స్ వరకు వచ్చాను మీ పార్లమెంట్ సెషన్ చూసిన తర్వాత అయిపోయేవాళ్ళు మీరు ఎప్పుడైతే ప్రయత్నించేవాళ్ళతో దాకా నేను కూడా చాలా ఎవరైతే చేశాను అని చెప్పి వాళ్ళు అందరూ కూడా తెలియజేస్తాను ఒక మంచి ఇన్స్పిరేషన్ ఈరోజు ఇచ్చారు ఎందుకంటే మన తెలంగాణ కూడా మన రోజుల్లో విద్య ఒక మంచి సెషన్స్ చేశారు పార్లమెంట్లో మేము అసెంబ్లీ నరేంద్రంగా ఈరోజు ఇక్కడ కూడా మనం చేసాం ఈ ఇన్స్పిరేషన్ అన్ని స్కూల్స్లో కూడా అన్ని ఎందుకంటే నేను తీసుకున్న కాన్సెప్ట్ సబ్జెక్ట్స్ అది మీకు కూడా ఈరోజు ఈ టైమింగ్ వల్ల పూర్తిగా మాట చూడటం తెలిసే విధంగా మంచి ఆలోచన వచ్చే సబ్జెక్ట్స్ ఈరోజు పార్టిసిపేట్ చేశారు చాలా సంతోషం ఈరోజు యూత్ కానీ ఇందాక పోలీసు కానీ కానీ సివిల్ సప్లైస్ కానీ చాలా విషయాలు కూడా అందరూ కూడా డిస్కస్ చేశారు చాలా సంతోషం అని అదేవిధంగా మంచి ఫ్యాకల్టీస్ అందరూ కూడా మార్గా పేరు గురించి ఈరోజు కొంచెం పాలిటిక్స్ పార్లమెంట్ సెషన్స్ అసెంబ్లీ కొంచెం కరెంట్ అఫైర్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడానికి వాళ్ళ హక్కులేంటి వాళ్ళు ఎలాగ మనం ఫైట్ చేయాలి అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు చదువుకున్న పాలిటిక్స్లోకి వస్తే పాలిటిక్స్ బాగుంటాయన్న ఉద్దేశంతో ఇట్లా ఇన్స్పిరేషన్గా తీసుకొని పిల్లలకి పార్లమెంట్ ఎలా జరుగుతుంది అసెంబ్లీ సెషన్స్ ఎలా జరుగుతాయి బిల్స్ ఎలా పాస్ చేస్తారు మన ఫ్రేట్ని పబ్లిక్ ఫ్రేట్ని సొసైటీలో ఇంప్లిమెంట్ చేసే బిల్స్ అనేది పార్లమెంట్స్లో రెక్వేషన్ బిల్స్ ఎలా పాస్ చేస్తారు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన యూత్ పార్లమెంట్ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది దానికి మన టీచర్స్ తర్వాత మన స్టాఫ్ కానివ్వండి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి పిల్లలందరినీ అప్రిషియేట్ చేయడం జరిగింది ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పిల్లలకు మంచిగా అవేర్నెస్ క్రియేట్ చేస్తాయి సొసైటీ మీద బాధ్యతను క్రియేట్ చేస్తాయి నేషనల్ చదువు చదువు మార్పులు ఉద్యోగాలు వీటితో పాటుగా సొసైటీ మీద కూడా వాళ్ళకి కాన్షియస్నెస్ ఉండాలనే ఉద్దేశంతో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాయి యాక్చువల్లీ మనం కొన్ని టాపిక్స్ ఇచ్చాం సార్ పిల్లలకి వాళ్ళే కంటెంట్ వాళ్ళే తెచ్చుకుంటారు రిసర్చ్ అండ్ గూగుల్ దగ్గర వాడితే ఇన్ఫర్మేషన్ ఇంట్ ప్రజెంటెడ్ దట్ సో ఐనో లాంగ్వేజ్ అలాగే మీడియం మన పిల్లలకి మంచిగా ఆటబడతారు ఇంగ్లీష్లో సో వాళ్ళే సెర్చ్ చేసి వాళ్ళే ఫైండ్ అవుట్ చేసుకుని డేటా వాళ్ళే తీసుకొచ్చారు దాన్ని మనం స్ట్రీమ్ చేసి ఇచ్చాము అదే అక్కడ కూర్చోండి ఆయన అదే చెప్పారు డీఏ డబ్బులు టూ మినిట్స్ ఉంటుంది అదేష్ అన్నారు ఇక్కడ వందల మంది వెయిట్ చేస్తున్నారు కానీ బట్ మధ్యలో కూడా అన్నారు పంపించేలా జాయిన్ చేసిన పిల్లలు ఎక్కడ కొట్టేస్తున్నారు అన్నట్టు సార్ కూడా సో ఆర్ డూయింగ్ వెల్ పిల్లలు బాగా చేస్తున్నారు ఇది సెషన్ వన్ అండి సెషన్ టూ కూడా ప్లానింగ్ ఉంది సో నెక్స్ట్ ఎఫైర్స్ నా పేరు అభిరామ్ నేను ఎయిట్ పాయింట్ హైదరాబాద్ పార్లమెంట్ సెషన్లో నాకు రోగించింది జరుగుశారు ఆయనే నాకు ఎలా మాట్లాడాలి మా సొసైటీ గురించి ఎలా చెప్పాలి సొసైటీని ఎలా డెవలప్ చేయాలి వాళ్ళు ఎలా డెవలప్ చేస్తారు మొత్తం చెప్పారు సో ఆయనే నాకు మోటివేషన్ ఇచ్చారు సరే చూడాలి పాలిటిక్స్ చదువు కదా ఇది నైన్త్ క్లాస్ పొజిషన్ నేర్పించాలి చేస్తారు సోటినేషన్ నేను చాలా నేర్చుకున్నాను సొసైటీ ఎలా నా పేరు మన్విత నేను ఎయిత్ క్లాస్ చదివి ఈ రోజు ఇచ్చినందుకు మా స్పీకర్ రోజు ఇచ్చినందుకు మా ప్రిన్సిపల్ జగీస్ అని సార్ చాలా థ్యాంక్స్ నేను ఈ పార్లమెంట్ సెషన్ చేస్తున్నప్పుడు నాకు రియల్ పార్లమెంట్లో ఉన్నట్టు అనిపించింది సో